Welcome to First Guru TV. Maha Kumbh Mela ఇది ప్రపంచంలోనే అత్యధికంగా కోట్లాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ కుంభమేళలో 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది కాబట్టి ఇందులో ఎంతోమంది భక్తులు పాల్గొని వారు ఈ కార్యక్రమంలో కూడా పాల్గొన్న తర్వాత ఎంతోమందికి మంచి జరిగినట్టుగా కూడా మన పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ మహాకుంభమేళాలో అఘోరాలు, నాగసాధువులు వీళ్ళు కూడా వస్తూ ఉంటారు. అయితే రకరకాలైనటువంటి వేషధారణలో కూడా వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి గుర్తింపుతో ఉంటారు. వీళ్ళు జనరల్గా మనకు ఎప్పుడంటే అప్పుడు కనబడరు. ఓన్లీ కుంభమేళా సమయంలో మాత్రమే కనబడుతూ ఉంటారు. మిగతా సందర్భంలో ఎక్కడా కూడా మనకు ఏ ఒక్కరు కూడా అఘోరాలు కనబడరు, నాగ సాధువులు కూడా కనబడరు. కానీ ఈ కుంభమేళ ప్రారంభమైనప్పుడు ఎక్కడుంటారో తెలియదు. కోట్లాది మంది అఘోరాలు, నాగసాధువులు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ అఘోరాలకి నాగసాధువులకి వీరి మధ్య తేడా ఏంటి? తేడాలు మనం తెలుసుకోవాలి. చాలామందికి తెలియదు వీరి మధ్య ఉన్నటువంటి తేడా. అంటే ప్రపంచంలోనే అతి పెద్ద ఆధ్యాత్మికమైనటువంటి ఉత్సవంగా ఈ మహాకుంభమేళాను కూడా మనం జరుపుకుంటూ ఉంటారు. అయితే వీరి మధ్య ఉన్నటువంటి తేడా ఏంటి? అఘోరాలకు నాగసాధువులకు మధ్య ఉన్నటువంటి తేడా ఏంటి తెలుసుకునే ముందు ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకుండా తప్పనిసరిగా ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయడం మాత్రం కూడా మర్చిపోకండి. ఇక మనకి ఈ మహాకుంభమేళ జనవరి 13వ తేదీన కూడా ప్రారంభమైంది. ఈ వేడుకలో ప్రపంచం నుండి కూడా నలుమూల నుంచి భక్తులు హాజరవుతూ ఉంటారు. ఈ కార్యక్రమంలో కూడా ఫిబ్రవరి 26 వరకు కూడా ఈ కార్యక్రమం సాగుతూనే ఉంటుంది. త్రివేణి సంగమంలో పవిత్రమైనటువంటి స్నానాలు కూడా ఆచరిస్తూ పాపాలు తొలగిపోతాయని కూడా చాలామంది భక్తులు నమ్ముతూ ఉంటారు. అందుకే దేశ విదేశాల నుంచి కూడా ప్రముఖులు, సామాన్య భక్తులతో పాటుగా సాధువులు, బాబాలు, ఆధ్యాత్మికమైనటువంటి గురువులు, అఘోరాలు, నాగ సాధువులు కూడా దీనికి తరలి వస్తూ ఉంటారు. అయితే ప్రతి కుంభమేళాలో అందరినీ ఆకర్షించే విధంగా నాగసాధువులు కావచ్చు, అఘోరాలు కావచ్చు, వీరి వేషధారణ కావచ్చు, ఆచార వ్యవహారాలు కూడా ప్రతి ఒక్కరికి కూడా కొంత ఆసక్తిని కలిగి చేస్తూ ఉంటాయి. అయితే చూడడానికి ఒకలాగే ఉండేటువంటి వీరికి మధ్య కొన్ని వ్యత్యాసాలు కూడా ఉంటాయి. ఈ విషయాలు చాలామందికి తెలియవు. ఎందుకంటే నాగసాధువులకి అఘోరాలు ఇద్దరు కూడా శివుని భక్తులే. ఈ రెండు వర్గాలు తమ ఆధ్యాత్మిక లక్ష్యాల సాధనలో కూడా దాదాపు 12 ఏళ్ల పాటు ఘోర తపస్సు చేస్తూ ఉంటారు. అయితే వారి సాధన శివుడిని కొలిచే విధానంలో మాత్రం కొన్ని తేడాలు ఉంటాయి. అవేంటనేది కనుక మనం చూసినట్లయితే, అఘోరాల పూజ విధానం కనుక మనం చూసినట్లయితే ఇక్కడ అఘోరాలు దత్తాత్రేయుణ్ణి కూడా గురువుగా భావిస్తూ ఉంటారు. శివుడే మోక్షానికి మార్గం అని కూడా విశ్వసిస్తారు. శివుడికి వీర భక్తులుగా చెప్పుకునేటువంటి వీరు 3 సాధనల ద్వారా ఆయన చేరుకునేందుకు కూడా కృషి చేస్తూ ఉంటారు. వీటిలో శివ, శవ, శ్మశాన అనే ఈ 3 సాధనలు కూడా ఉంటాయి. అంటే శవ సాధనలో కూడా భాగంగానే శివుడికి ఆల్కహాల్, మాంసాన్ని కూడా సమర్పిస్తూ ఉంటారు. శివ సాధనతో అంటే ఒంటి కాలు పైన కూడా నిలబడి తపస్సు చేస్తూ ఉంటారు. ఇక శ్మశాన సాధనతో అంటే హోమాలు నిర్వహిస్తూ ఉంటారు కూడా. ఈ 3 వీళ్ళకు ఉంటాయి. ఇక నాగ సాధువులకు ఏం చేస్తారంటే వీరి శైవ ఆచారాలను కూడా నిక్కచ్చిగా అనుసరిస్తూ ఉంటారు. అంటే బిల్వపత్రం, భస్మం, నీళ్లతో శివలింగాన్ని కూడా అభిషేకిస్తూ ఉంటారు. అంటే దీంతో ధ్యానం, యోగం ద్వారా కూడా శివుడితో అనుసంధానం అయ్యేందుకు కూడా వీళ్ళు సాధన చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. వీరి ఆచారాల్లో కూడా అగ్ని, భస్మం ఒక కీలకమైనటువంటి పాత్రను కూడా పోషిస్తూ ఉంటాయి. ఇక్కడ అఘోరాల జీవన విధానం ఏ విధంగా ఉంటుందనేది కనుక మనం చూసినట్లయితే అఘోరాలు ఏకాంతంగా గడిపేందుకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ప్రజా జీవితంలోకి అంటే ప్రజా జీవనంలోకి రావడానికి కూడా వీళ్ళు ఇష్టపడరు. ఎక్కువ శాతం శ్మశానంలో ఉంటారు. మహాకుంభమేళ వంటి ఆధ్యాత్మిక వేడుకల్లో ఆ సమయంలోనే వాళ్ళు జన సంచారంలోకి వస్తారు. నిత్యం తంత్ర విద్యలతో సాధన చేస్తూ మాంసం తింటూ ఉంటారు. ఆల్కహాల్ తాగుతూ ఉంటారు. నిత్యం తమ శరీరానికి భస్మాన్ని రాసుకుంటూ ఉంటారు. రుద్రాక్ష, మానవ కపాలాలు, మూలాలను కూడా ధరిస్తూ ఉంటారు. శివుడితో పాటు కాశీ మాతను కూడా వీళ్ళు ఆరాధిస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక నాగ సాధువుల యొక్క జీవన విధానం ఎలా ఉంటుందనేది కనుక మనం చూసినట్లయితే ఇక్కడ నాగ సాధువులు కూడా వాళ్ళ యొక్క జీవితాంతం బ్రహ్మచర్యాన్ని కూడా పాటిస్తూ ఉంటారు. వీరి ఆచారానికి అది అంటే ఆదిశంకరాచార్యుని కూడా మూలపురుషుడిగా కూడా వీళ్ళు విశ్వసిస్తూ ఉంటారు. జీవితంలో అన్నీ త్యజించేయడానికి సంకేతంగా వీళ్ళు నిత్యం నగ్నంగా ఉంటారు. మానవాళిని, మతాన్ని రక్షించడమే తమ కర్తవ్యంగా వీళ్ళు భావిస్తూ ఉంటారు. నాగసాధువులుగా మారడానికి 12 ఏళ్ల సాధన చేయాల్సి ఉంటుంది. తొలి 6 ఏళ్ళు చాలా కీలకంగా ఉంటుంది. అందులో భాగంగా బ్రహ్మచర్యాన్ని పాటించడం ఎలాగో నేర్చుకుంటారు. యజ్ఞోపవిత సంస్కారాలను కూడా పాటిస్తారు. తమ కుటుంబంతో పాటుగా తమకు తాము పిండ ప్రదానం చేసుకుంటారు కూడా. ఇక ఆహార నియమాలు ఎలా ఉంటాయనేది కనుక చూసినట్లయితే అఘోరాలు నాగసాధువుల యొక్క ఆహార నియమాల్లో చాలా వ్యత్యాసాలు కూడా ఉంటాయి. అఘోరాలు మాంసాన్ని తింటారు. సాధువులు కూడా బాగా అంటే సాధనలో భాగంగా మానవ శవాల్లో కూడా కొన్ని భాగాలను సైతం భుజిస్తారు. మరోవైపు నాగసాధువులు రోజుకు ఒకసారి మాత్రమే భోజనం చేస్తారు. అది భిక్షాటన చేసి సంపాదించుకోవాలి. రోజుకు 7 ఇళ్ళ నుంచి కూడా మాత్రమే భిక్షాన్ని స్వీకరిస్తారు. ఇది ఖచ్చితంగా పాటించాల్సిందే. అక్కడ ఎలాంటి భోజనం లభించకపోతే ఆ రోజు పస్తులుండాల్సిందే అటువంటి పరిస్థితి ఉంటుంది. అఘోరాల్లో నల్లని వస్త్రాలు ధరిస్తారు. నాగ సాధువులు కూడా దిగంబరంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇది అఘోరాలకి నాగ సాధువులకు ఉన్నటువంటి వ్యత్యాసం. తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV. అలాగే మన సనాతన ధర్మానికి సంబంధించి మరిన్ని విషయాలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది. అయితే మరొక వీడియోలో మీకు ఆడ శవాలతో శృంగారం బహిరంగంగానే చేస్తూ ఉంటారు. మహాకుంభమేళ సంబంధించి ఇక్కడ ఎవరు చేస్తారు, ఏంటి ఆ కథ అనేది కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈ వ్యత్యాసం మీరు తెలుసుకున్నారని భావిస్తున్నాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. లైక్, షేరు, కామెంట్ చేసి మీరు మరింత మాకు ప్రోత్సాహాన్ని ఇస్తారని కూడా భావిస్తున్నాం. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన First Guru TV ఛానల్. తప్పనిసరిగా మరి కుంభమేళాలకు సంబంధించినటువంటి అనేక అంశాలను, వీడియోలను కూడా మీ ముందుకు తీసుకొస్తాం. తర్వాత అఘోరాలు వీరు ఎక్కువగా శవాలతో, ఆడ శవాలతోనే ఎందుకు వీళ్ళు శృంగారంలో పాల్గొంటారు, అది కూడా బహిరంగంగానే ఎందుకు పాల్గొంటారు అనే దానికి సంబంధించి కావచ్చు. ఈ కుంభమేళాకి సంబంధించి మరిన్ని, అంటే నెహ్రూ గారి సమయంలో కూడా కుంభమేళా సమయంలో కూడా 800 మంది చనిపోవడానికి గల కారణాలు ఏంటి, ఇలాగ కుంభమేళానికి సంబంధించినటువంటి ఒక 7-8 వీడియోలను కూడా మీకు వరుసగా ఈ వీడియో తర్వాత అందించడం జరుగుతుంది. అలాగే మరిన్ని కుంభమేళా యొక్క విశిష్టతకు సంబంధించి కూడా మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి, వాటిని కూడా చూడండి. దాని యొక్క ప్రత్యేకత ఏంటి, ఈ కుంభమేళాకు సంబంధించినటువంటి విశిష్టత కూడా వీడియోల్లో కూడా మన ఛానల్లో మరిన్ని ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి విషయాలు, అలాగే మరిన్ని వీడియోలు కూడా ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఆ వీడియోను కూడా చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాం. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన First Guru TV.